Hello friends, welcome back to our channel. ఈరోజైతే ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఆయిల్తో ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఆలస్యం చేయకుండా ఈ వంకాయ పచ్చడి తయారీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇలా ఒక 300 గ్రామ్స్ వరకు లేతగా ఉన్న వంకాయల్ని తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన తర్వాత 2-3 ఒకేసారి కలిపి స్టవ్ ఆన్ చేసుకుని స్ట్రైనర్ పెట్టుకొని ఇలా ఒక మూడింటిని ఒకేసారి కాల్చుకోండి. ఇలా పొట్టు మొత్తం నల్లబడేంత వరకు అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా వేగించుకోవాలి. ఆయిల్ వేయకుండా పచ్చిమిర్చిని అయితే ఇలా కొద్దిగా వేగిస్తే సరిపోతుంది. డైరెక్ట్ ఫ్లేమ్ మీద పెట్టినట్లయితే బర్న్ అయిపోతాయి కాబట్టి ఇలా ఒక పెనం పెట్టుకొని దీనిపైన కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కాల్చి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వంకాయలు మొత్తం కాల్చిన తర్వాత టొమాటోలను కూడా అదే విధంగా కాల్చుకోవాలి. బాగా పండినవి కాకుండా మీడియం సైజులో ఉన్న టొమాటోలని కాల్చుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇవన్నీ చల్లబడిన తర్వాత పొట్టు తీసుకొని ఇలా తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చల్లబడిన తర్వాతనే తీసినట్లయితేనే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా టొమాటోలకి వంకాయలకి ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. నల్లగా ఉన్న భాగాలని మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు వంకాయలకి ఉండే తోక భాగాలని కట్ చేసుకుని వంకాయల్ని టొమాటోలని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక వంకాయల్ని ఒక 5 మినిట్స్ వరకు మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకుంటే సరిపోతుంది, మంచిగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన వాటిని పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని పక్కకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనకి కావలసిన క్వాంటిటీకి తగ్గట్టుగా టొమాటోలని, వంకాయల్ని, పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని దీనిలోకి కట్ చేసుకున్న వంకాయ, టొమాటో పీసెస్ని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత దీనికి సరిపడా పచ్చిమిర్చిని డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, వీటిని చిన్నగా తుంచి వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకుంటేనే ఇవి మంచిగా మెదుగుతాయి. ఇలా మెదగాలి అంటే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఒక 2-3 చింతపండు రేకల్ని, పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చి జీలకర్రని వేసుకోవాలి. పచ్చి జీలకర్రని వేయడం అస్సలు మిస్ అవ్వద్దు, పచ్చిగా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడన్ని వేయించిన వేరుశనగ గుళ్ళని పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే బరకగానైనా గ్రైండ్ చేసుకోవచ్చు, మెత్తగానైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మనకి కావలసినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్లుగానైతే నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయ పచ్చడికి కావలసిన పోపుని రెడీ చేసుకుందాం. ఈ పోపు తయారీకి ఒక కడాయి పెట్టుకొని ఒక పావు నిండా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని, ఒక టేబుల్ స్పూన్ వరకు అన్నీ కలిపిన పోపు దినుసులని వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని వేగిన తర్వాత ఒక 10 కరివేపాకు రెబ్బల్ని వేడి వేడి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసి ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఈ వంకాయ టొమాటో మిక్స్చర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఇవి వేసినట్లయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు ఫ్లేవర్ మొత్తం పచ్చడికి బాగా పడుతుంది. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర తరుగును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి బాగా కలిపారంటే ఎంతో కమ్మగా ఎమ్మీగా ఉండే వంకాయ పచ్చడి అనేది రెడీ అవుతుంది. మా రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా MMG foodies and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.